Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. బిఎస్ఎన్ఎల్కి సంబంధించి DPE, department of public enterprises ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఒక ప్రభుత్వ రంగ సంస్థలో వేతన సవరణ అమలు చేయాలంటే 3 సంవత్సరాలు వరుసగా లాభాల్లో ఉండాలి. ఆ లాభాల యావరేజ్ 3 సంవత్సరాలకు తీసుకుని అందులో 20% మాత్రమే వేతన సవరణ కోసం ఉపయోగించాల్సి ఉంటుంది. ఒకవేళ వేతన సవరణ అమలు చేసిన తరువాత 3 సంవత్సరాలలో లాభాలలో ఏదన్నా తగ్గుదల ఉంటే వేతన సవరణ ఫిట్మెంట్లో కూడా తగ్గించాల్సి ఉంటుంది అని 2017 డిసెంబర్లో డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ఇచ్చిన గైడ్ లైన్స్లో ఉంది. అయితే డిపిఈ గైడ్ లైన్స్కి లోబడి మీరు వేతన చర్చలు జరిపి సాధ్యమైనంత త్వరగా మాకు నాన్ ఎగ్జిక్యూటివ్లతో జరిగిన ఒప్పంద పత్రాన్ని తెలియజేయండి అని చెప్పి డిఓటి బిఎస్ఎన్ఎల్కి లెటర్ రాసింది. ఇంత డీటెయిల్డ్గా ఎందుకు చెప్తున్నాను అన్నానంటే, మన ఛానల్లో బిఎస్ఎన్ఎల్ కాని సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు, రైల్వే వాళ్ళు, పోస్టుల వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా అర్థం కావాలన్న ఉద్దేశంతో బిగినింగ్ నుంచి చెప్తున్నాను. పర్మిషన్ ఇచ్చింది. పర్మిషన్ ఇచ్చిన తర్వాత డిఓటి నాన్ ఎగ్జిక్యూటివ్ యూనియన్లతో, గుర్తింపు సంఘాలతో చర్చలు జరిపింది. దాదాపు ఐదారు చర్చల, ఐదారు సమావేశాలు జరిగిన తర్వాత వేతన స్కేళ్ల మీద ఒక ప్రాథమికమైన అవగాహన కుదిరింది. ఒప్పందం కాదు, అవగాహన కుదిరింది. అయితే ఆ రోజు బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ చెప్పింది ఏంటి అనంటే, మీకు 1-1-2007 నుంచి వేతన సవరణ అమలు కావాలి కాబట్టి వేతనాలలో మనం చేసుకున్న పే స్కేల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వృద్ధిని అమలు చేస్తాం. హెచ్ఆర్ఏని 31/12/2016, 31/12/2016 వరకు మీ ఇంటి అద్దె అలవెన్స్ ఏదైతే ఉందో ఆ అలవెన్స్ని మాత్రమే ఇస్తాము. అప్పుడు మ్యాచింగ్ సేవింగ్స్ లాగా, ఇదిగో ఇది వీళ్ళు వదులుకున్నారు కాబట్టి ఇది మీకు ఇస్తాము అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనం వేతన ఒప్పందం వాళ్ళకి పంపిద్దాం. మనకెంత డబ్బులు సేవ్ అయినాయి హెచ్ఆర్ఏ ఇట్లాంటి అలవెన్సులు వదులుకున్నందువల్ల, వేతనాల వల్ల ఎంత ఖర్చు అవుతుంది, ఈ ఖర్చుని నేను ఈ రకంగా భరిస్తాను అన్న డీటెయిల్డ్ సారాంశం మేము ఇస్తాము అని చెప్పి బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ ప్రతిపాదించడం జరిగింది. అయితే అలవెన్సులలో కానీ హెచ్ఆర్ఏలో కానీ ఎటువంటి తగ్గుదలకు మేము అంగీకరించము. పైగా మీరు 5% ఇస్తానంటున్నారు, 5% ఇవ్వటం ఏంటి? మాకు ఎగ్జిక్యూటివ్లకు ఎలాగైతే 15% రికమెండ్ చేశారో, ఎగ్జిక్యూటివ్లకి బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ ఏం చేసింది అని అంటే 15% వేతన సంఘం డిపిఈ గైడ్ లైన్స్ ప్రకారం 15% రికమెండ్ చేస్తున్నాం అని చెప్పి మేనేజ్మెంట్ కమిటీలోను ఫుల్ బోర్డులోను, ఫుల్ బోర్డులో ఇండిపెండెంట్ డైరెక్టర్లు, డిఓటి డైరెక్టర్లు ఉంటారు, వాళ్ళందరితో అగ్రిమెంట్ చేసి డిఓటికి పంపించింది 2018లో. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా డిఓటి ఆ మేనేజ్మెంట్ కమిటీ ఫుల్ బోర్డు ఆమోదించిన ప్రతిపాదనల్ని క్యాబినెట్ అప్రూవల్కి పంపటానికి రిజెక్టు చేయలేదు, ఆమోదించలేదు, ఫైల్ పక్కన పెట్టారు. అయితే ఆ తరువాత డిఓటి కార్యదర్శి, డిఓటి సెక్రటరీగా ఉన్న అరుణా సుందరరాజన్ గారు యూనియన్లతో ఒక సమావేశం ఏర్పాటు చేసి 5% ఇప్పించడానికి ట్రై చేస్తాను, మీరు ముందు ఒప్పందం చేసుకోండి అని చెప్పటం, 5% తీసుకోవటానికి యూనియన్లు ఆ సమావేశంలో ఏం జరిగిందనేది జనాలందరికీ తెలుసు. ఆ తర్వాత యూనియన్లను, అసోసియేషన్లను మీరు అసలు డిఓటీతో కాదు, మీరు బిఎస్ఎన్ఎల్తో మాట్లాడుకోండి, మీకు మాకు డైరెక్ట్ లింక్ లేదు కదా అని చెప్పటం, ఆ ప్రతిపాదనలు అక్కడితో మూలన పడటం జరిగింది. ఆ తరువాత ఇప్పటికి 2018 నుంచి 2025 వచ్చింది, దాదాపు 7 సంవత్సరాల తర్వాత మీటింగులు అప్పుడప్పుడు జరగటం, అప్పుడప్పుడు వాయిదా పడటం, స్కేల్స్ మీద పెండింగ్, దాని మీద పెండింగ్, దీని మీద పెండింగ్ అనటం, గుర్తింపు సంఘాలు ఎగ్జిక్యూటివ్లకి 15% రికమెండ్ చేసి నాన్ ఎగ్జిక్యూటివ్లకి 5% అని ఎలా అంటారు? అందరికీ ఒకే రకంగా ఇవ్వాలి, మీ జేబులోంచి ఏమన్నా డబ్బులు ఇస్తున్నారా, 15% ఇవ్వాల్సిందే మాకు అని చెప్పటం, తర్వాత ఆ ప్రతిపాదనలు మూలన పడటం, తిరిగి పెన్షన్ రివిజన్ అంశం డిఓటి నుంచి బిఎస్ఎన్ఎల్లో విలీనమైన పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిఓటి ఎంప్లాయీస్గా వాళ్ళకి గవర్నమెంట్ పెన్షనే ఇస్తాము అని ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకి ప్రతిపాదనలు తయారు చేయటానికి స్కేల్స్ కావలసిన నేపథ్యంలో నాన్ ఎగ్జిక్యూటివ్ల స్కేల్స్, ఎగ్జిక్యూటివ్ల స్కేల్స్ థర్డ్ పిఆర్సీ ఎటు వరకు రికమెండ్ చేసింది. నాన్ ఎగ్జిక్యూటివ్ల స్కేల్స్ కావాల్సిన నేపథ్యంలో management wage committee meeting conduct చేయటం, ఆ వేజ్ కమిటీ మీటింగ్లో కొన్ని స్కేల్స్ ప్రతిపాదించటం, ఈ స్కేల్స్ గతంలో కుదిరిన అవగాహన మేరకు లేవు, తగ్గించారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి యూనియన్లు రిజెక్ట్ చేయటం. అయితే మేనేజ్మెంటు మేము ఈ స్కేల్స్ వేతన సవరణ చర్చల్లో ప్రతిపాదించాము, యూనియన్లు రిజెక్ట్ చేసినాయి, కాబట్టి ఈ స్కేల్స్ని మీకు పంపుతున్నామని డిఓటీకి పంపటం, మేనేజ్మెంట్ ప్రతిపాదన చేసిన స్కేల్స్ని పెన్షన్ రివిజన్ కోసం మేము అంగీకరిస్తూ ఆ స్కేల్స్ మీదనే మేము ప్రపోజల్స్ తయారు చేస్తామని చెప్పి డిఓటి ఆ స్కేల్స్ మీదనే ప్రతిపాదనలు తయారు చేసి ఫైనాన్స్ వాళ్ళకి పంపటం, లీగల్ వాళ్ళకి పంపటం, ఆ కేసు మళ్ళీ కోర్టు కేసుల దాకా వెళ్ళి పెండింగ్ పడటం అనేది మనందరికీ తెలిసిన విషయం. అయితే ఇప్పుడు ఈ అంశం ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుంది అని అంటే, bench to chamber, chamber to bench తిరిగే నాయకులు 14/7/2025న జరగబోయే వేతన చర్చల నాన్ ఎగ్జిక్యూటివ్ గుర్తింపు యూనియన్లతో జరిగే వేతన చర్చల్లో అంగీకారం కుదిరిపోద్ది అన్న ప్రచారాన్ని ముమ్మరం చేశారు. కారణాలు ఏమన్నా కానీ కారణాలు మనకెందుకు, ఎవరి కారణాలు వాళ్ళకు ఉంటాయి, నమ్ముతామా నమ్మలేదా అనేది కూడా మనకు అనవసరం. అయితే ఒకవేళ అగ్రిమెంట్ కుదిరిన పక్షంలో ఆ అగ్రిమెంటు ఎన్ని రోజులకి అమలయ్యే అవకాశం ఉంటుంది అన్న దాని మీద చాలామంది నాన్ ఎగ్జిక్యూటివ్లకు, ఈవెన్ ఎగ్జిక్యూటివ్లకు కూడా కొంత అవగాహన లేదేమో అని నాకు అనుమానం వచ్చింది. అయితే ఈ అనుమానం ఎందుకు వచ్చింది అన్నానంటే, సార్ అగ్రిమెంట్ కుదురుతుందంట కదా, మనకు ఎప్పుడు వస్తుంది సార్ అని నాకు వచ్చిన ఫోన్లు చాలా లెక్కకు మించి ఉన్నాయి. ఆ అంశం క్లారిఫై చేయటం కోసమే ఈ వీడియో పెడుతున్నాను. ఒకవేళ అగ్రిమెంట్ కుదిరితే ఆ అగ్రిమెంట్ వల్ల బిఎస్ఎన్ఎల్కు ఎంత అదనపు ఖర్చు అవుతుంది అన్న లెక్కలు తయారు చేసి మేనేజ్మెంట్ కమిటీకి ఇవ్వాల్సి ఉంటుంది. మేనేజ్మెంట్ కమిటీ ఆ ప్రతిపాదనల్ని ఆమోదించాల్సి ఉంటుంది. ఆ తరువాత మేనేజ్మెంట్ కమిటీ పొందిన ప్రతిపాదనల్ని ఫుల్ బోర్డు ఆమోదించాల్సి ఉంటుంది. ఫుల్ బోర్డులో ఇండిపెండెంట్ డైరెక్టర్లు, డిఓటి డైరెక్టర్లు ఉంటారు.
వాళ్ళల్లో ఏ ఒక్కరు అబ్జెక్ట్ చేసినా ఆ ప్రతిపాదనలు ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ డిఓటి ఫుల్ బోర్డు కూడా ఈ అంశాలని ఆమోదిస్తే, అంటే బిఎస్ఎన్ఎల్లో ఉన్న ఫుల్ బోర్డు, డిఓటి డైరెక్టర్లు, ఇండిపెండెంట్ డైరెక్టర్లు కూడా ఈ అంశాన్ని ఆమోదించారు అని మనం అనుకున్న పక్షంలో ఆ ప్రతిపాదనలు డిఓటికి వెళ్తాయి. డిఓటి ఈ అంశాలని పరిశీలించి ఆ అంశాల మీద ఒక క్యాబినెట్ నోటు తయారు చేసి నోడల్ మినిస్ట్రీకి పంపాల్సి ఉంటుంది. నోడల్ మినిస్ట్రీలు అంటే Department of Public Enterprises, Department of Pension and Pension Welfare, Department of Personnel and Training, Department of Home, Department of Expenditure, Department of Legal. ఈ శాఖలన్నీ తమ తమ అభిప్రాయాలని ఈ నోటు మీద తయారు చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నోటుని కేంద్ర క్యాబినెట్కి మళ్ళీ డిఓటి వివిధ నోడల్ మినిస్ట్రీస్ ఇచ్చిన సారాంశాల ఆధారంగా ప్రిపేర్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. కొంతమంది అనొచ్చు, నాన్ ఎగ్జిక్యూటివ్లవి డిఓటి ఆమోదించవచ్చు సార్ అని. కరెక్టే. అయితే అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి ఎగ్జంప్షన్ కావాలంటే ఎగ్జిక్యూటివ్లదైనా నాన్ ఎగ్జిక్యూటివ్లదైనా కేంద్ర క్యాబినెట్ అప్రూవల్ తీసుకోవాలి అని చెప్పి డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ఇదివరకే మనకు క్లారిఫికేషన్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో 14/7/2025న ఒకవేళ నాన్ ఎగ్జిక్యూటివ్లతో ఒప్పందం జరిగినా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ కావటానికి కొన్ని ఏళ్లు పట్టే అవకాశం ఉంది అన్న అంశాన్ని గౌరవ బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు, బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.